Rajanna Sircilla జిల్లా కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయంలో మాజీ M L A Telangana Congress committee senior అధికార ప్రతినిధి కటకం మృత్యుంజయ మీడియా సమావేశం నిర్వహించారు.
ఒక హాస్యాస్పదమైనటువంటి విషయాన్ని గత ప్రభుత్వ అధినేతలు మరీ సిరిసిల్లలో మాట్లాడినటువంటి విషయాన్ని మాకు జిల్లాల నుంచి అందరూ ఫోన్ చేస్తూ ఉంటే ఇది ఈ విషయం గురించి ఏం మాట్లాడాలని అసలు ఒకసారి ఆశ్చర్యం అనిపించి అది మీతో పాటు పంచుకుందాం, ఎందుకంటే ఇది పత్రికలు రాసినటువంటి వార్తనే కాబట్టి. నిన్ననో మొన్ననో కేటీఆర్ గారు ఇక్కడ సర్పంచులందరికీ సన్మానం చేసినారు. సరే, సన్మానం చేయడం మంచి పద్ధతే. ఎవరికి సన్మానం చేసినా సర్పంచులకు చేయొచ్చు, వార్డు మెంబర్లకు కూడా చేయొచ్చు, ఎంపీటీసీలకు చేయాలి, జెడ్పీటీసీలకు చేయాలి, అందరికీ చేయాలి, పర్వాలేదు. సౌ చుల్ సౌ చువ్వంకు కాయే బిల్లి హజ్కు గయే అని ఉర్దూలో సామెత ఉన్నది. నూరు ఎరకలను తిన్న పిల్లెట హజ్ యాత్రకు పోయిందట. మొత్తము గత తొమ్మిదిన్నర సంవత్సరాలు ఈ ప్రభుత్వం యొక్క పిప్పి రసం మొత్తం పీల్చుకొని తిన్నటువంటి ఈ ప్రభుత్వాధినేతలు, మరీ ముఖ్యంగా ఒక నియంత నియంత ప్రతినిధిగా వ్యవహరించినటువంటి కేటీఆర్ ఇటువంటి మాటలు మాట్లాడితే దీన్ని నవ్విపోదురు కాద నవ్విపోదురుగాక నాకేంటి అని అన్నట్టు ఆయన ఇవాళ అట్లా మాట్లాడితే చాలా జోకర్ జోక్ మాట్లాడినట్టు అనిపిస్తూ ఉన్నది. ఒక్కసారి మాట్లాడే ముందు అసలు వీళ్ళు స్పృహతో నుండి మాట్లాడుతున్నారా, కేసీఆర్ భాషలో మాట్లాడితే సోయి ఉన్నదా వీళ్ళకి లేదా అనేటువంటి మాట. స్పృహ అనేది సోయి, సోయి వాళ్ళే మాట్లాడతారు ఈ భాష. స్పృహ అంటే సోయి, అదేం తప్పు కాదు. నేనేమంటున్నా అంటే అసలు సోయి ఉండే మాట్లాడతారా వీళ్ళు, సోయి లేక మాట్లాడతారా నాకు తెలియదు. ఇవాళ ఇక్కడ కార్యక్రమం పెట్టి పది సంవత్సరాల నుంచి ఎవరికి ఒక రూపాయి ఇయ్యక మొత్తము కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి నిధులను కూడా ట్రాన్స్ మన డైవర్ట్ చేసి దాదాపు దాదాపు ఏంది రెండు వందల యాభై ఐదు జిల్లా మన గ్రామ పంచాయతీలు ఈ జిల్లాలో మొత్తం ఉన్నాయి. రెండు వందల యాభై ఐదు గ్రామ పంచాయతీలు. ఇప్పుడు నా నా దగ్గర ఉన్నటువంటి అధికారికమైనటువంటి సమాచారం ప్రకారంగా ఒక గ్రామ పంచాయతీలకు మాత్రమే ఆరున్నర కోట్ల రూపాయలు బకాయిలున్నారు. Six and half crores net. ఇది ఇది గ్రామ పంచాయతీలు అంటే వేరే మద్దుల కింద, వేరే డిపా డిపార్ట్మెంట్ల కింద కాదు, జీపీలకు స్టేట్ అవే స్టేట్ గవర్నమెంట్ ఇవ్వవలసినటువంటి డబ్బు ఇది. అంటే రెండు వందల యాభై ఐదు గ్రామ పంచాయతీలకు ఆరున్నర కోట్లు ఇవి గత ఒక సంవత్సరం నుంచి బకాయి ఉన్నాయి దాదాపు. తర్వాత ఇప్పుడు మ్యాచింగ్ గ్రాంట్ కింద ఎన్ఆర్ఈజిఎస్ కింద రావాల్సినటువంటి ఒకటిన్నర కోట్లు, దాదాపు ఒకటిన్నర కాకుండా కూడా ఒకటిన్నర కోట్లు ఒక మండలం చొప్పున అయినా కూడా పదిహేను తొమ్మిది రెండు దాదాపు ఒక నూట యాభై కోట్ల రూపాయలు ఎన్ఆర్ఐ ఎన్ఆర్ఐజిఎస్ నుంచి ఇక్కడ వచ్చేటి మన ఒక్క మొత్తం జిల్లాలో కలిసి రావాల్సినటువంటి డబ్బులు ఇవాళ బకాయి ఉన్నాయి. ఎందుకు బకాయి ఉన్నాయి అంటే అవి పాపం పనులు చేసినటువంటి వాళ్ళకి ఇవాళ డబ్బులు ఇవ్వలేకపోయినా. ఎందుకు ఇవ్వలేకపోయినంటే చాలామంది ఎన్ఆర్ఈజిఎస్ కింద ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం యొక్క నిధులు పంపినా కూడా మ్యాచింగ్ గ్రాంట్ కింద వీళ్ళు ఇవ్వనటువంటి పరిస్థితి లోపల అవన్నీ కూడా బకాయి పడిపోయినాయి. అచ్చా, ఇప్పుడు కేంద్రం ఏం చేసింది? మీరు అవినీతి చేస్తున్నారు కాబట్టి, మేము ఇచ్చిన ఫండ్స్ను మీరు డైవర్ట్ చేస్తున్నారు కాబట్టి మేము మీకు స్టేట్ అవే ఇయ్యం, మేము డైరెక్ట్ గ్రామ పంచాయతీలకు ఇచ్చుకుంటామని చెప్పి వాళ్ళు వాళ్ళ మద్దులను వాళ్ళకి ఇచ్చారు. ఇప్పుడు వాళ్ళ దగ్గర నుంచి కూడా దాదాపు రెండు మూడు నెలల నుంచి డబ్బులు రాలే. గత అక్టోబర్ నుంచి కేంద్రం నుంచి వచ్చేటువంటి డబ్బులు కూడా దాదాపు వాళ్ళ దగ్గర నుంచి రాలేదు. అంటే అదొక కోటిన్నర రెండు కోట్ల రూపాయలు ఇవాళ వాళ్ళ దగ్గర నుంచి రావాల్సినవి. ఇప్పుడు రెండు వందల రెండు రెండు వేల రెండు సంవత్సరం అక్టోబర్ నుంచి అక్టోబర్లో బంద్ అయి అక్టోబర్ లాస్ట్ విడత వచ్చినాయి రాష్ట్ర ప్రభుత్వం నుంచి డబ్బులు గ్రామ పంచాయతీలకు. మీకు సోయి ఉండాలని ఎందుకన్నా అంటే నేను ఇక మీరు మాట్లాడినట్టు ఏది పడితే అది మాట్లాడు, సిగ్గు అది ఇది లేకుండా, మీరు లజ్జ ఏం లేకుండా, అవమానం లేకుండా, ఏం లేకుండా, మీకు ఏమి ఆలోచన లేకుండా మీరు మాట్లాడితే నేను ఇంకా ఉద్యమం చేస్తా. ఏం ఉద్యమం చేస్తావు నువ్వు? సర్పంచుల పక్షాన్ని ఉద్యమం చేస్తామని చెప్తే ఇదేమన్నా మీనింగ్ ఉన్నదా, అర్థం ఉన్నదా? వినేటోళ్ళకు చెప్పేటానికి చెవుడున్నా వినేటోనికి వివేకం ఉండాలని అన్నారట. అసలు వినేటోనికన్నా వివేకం ఉండాలి. నిన్నటిదాకా నువ్వే కదరా నాయన ఈ సర్పంచులు అందరి సాగు కోరింది. నలభై నలభై ఐదు మంది సర్పంచులు ఈ జిల్లాలో, ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఆత్మహత్య చేసుకున్నారు. గత రాజకీయ చరిత్రలో, రాష్ట్రాల చరిత్రలో ఎన్నడూ కూడా ఇంతమంది సర్పంచులు నిధులు రాక ఆత్మహత్య చేసుకున్నటువంటి సందర్భం లేదు. దీనికి బాధ్యులు నువ్వు నువ్వును మీ ప్రభుత్వం కాదా కేటీఆర్? ఏం ముఖం పెట్టుకుని మీరు మాట్లాడుతూ ఉన్నారు ఇవాళ అర్థమైతే లేదు నాకు. ఇప్పుడు మీరు అందరూ వాళ్ళకి సన్మానం చేస్తే సన్మానం చేయించుకొని పోయి ఒక్కొక్కటి ఎండ్రిని తాగే పరిస్థితులు ఉన్నాయి ఇవాళ అని చెప్పి గ్రామ పంచాయతీలో సర్పంచులు మాట్లాడుతుంటే, నేను ఇంతకుముందు చెప్పినట్టు నలభై ఐదు మంది సర్పంచులు ఉమ్మడి జిల్లాలో ఆత్మహత్య చేసుకున్నారు ఇవాళ ప్రభుత్వం డబ్బులు ఇయ్యక. మీకు సిగ్గుందా అసలు? మీకు సోయున్నదా అసలు? కానీ పోని అయిందేదో అయిపోయింది. ప్రభుత్వం మిమ్మల్ని ఓడగొట్టిర్రు, సారీ ప్రభుత్వం నుంచి మిమ్మల్ని దించేసిండ్రు. మళ్ళా కూర్చుని మాట్లాడి ఇక్కడ సన్మానం చేసి నేను ఇంతకుముందే చెప్పినట్టు సౌ చువ్వేకాయసో బిల్లి హచుకుగాయ అని అన్నట్టు నువ్వు ఆవులను చంపి ఒక హోమం చేసినట్టు ఏం సన్మానం అది? దేని కొరకు సన్మానం అంటే ఇంకా కూడా పిచ్చోళ్ళ వాళ్ళని చేసి రేపు పొద్దునట్టు వచ్చేటువంటి పార్లమెంట్ ఎన్నికలలో అంత మాదిక్కే ఉన్నారు, లేకుంటే మాకే చేయండి అని చెప్పుకున్నట్టుగా ఏం?